Hello Vetti family, welcome to my channel Kousalya Tammisetty. Tirupati దర్శనం అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయటానికి బయటకు వచ్చాము. ఇలా బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లలకి అత్తయ్యకి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్ళాము.
ఈరోజు మేము ఇప్పుడు మేము ఇల్లు చేసి వెళ్ళిపోతున్నాను. ఇవ్వండి ఈ పక్క సరిగా తల్ల మా అన్నయ్య ఆడుకుంటున్నాడు. ఇదిగోండి కిటికీ దగ్గర తీసుకున్నాను. ఇదిగోండి మా అమ్మ ఇట్లా ఆడుతుంది. ఇదిగోండి మా అమ్మ, ఇదిగో మా అమ్మ బయటికి వెళ్ళింది కాబట్టి ఎవరో వచ్చాడు, ఎవరో పిలిచాడు మా అమ్మని. ఇదిగోండి మా అన్నయ్య ఏదో హాంబింగ్ చేస్తున్నాడు. ఒట్టిగా మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.
తీసుకొని అది వీడియో తీస్తా మాట్లాడింది. తర్వాత మేము ఫ్రెష్ అప్ అయిపోయి తిరుపతి టు శ్రీకాళహస్తి వెళ్తున్నాము. ఇక్కడ ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాం మేము. మా జస్విత ఇక్కడ కలిగింది, రెండు పీకేదాన్ని బాగా అల్లరి చేస్తుంది. మీలో ఎంతమందికి తిరుపతి వచ్చినప్పుడు హ్యాపీగా, రిటర్న్ అయ్యేటప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది? నాకైతే ఎవ్రీ టైం అంతే అండి. తిరుపతి వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, రిటర్న్ అయ్యేటప్పుడు అంత బాధగా ఉంటుంది. ఏంటో తిరుపతిలో తెలియని ఒక హ్యాపీనెస్ ఉంటుంది అక్కడ. ఆ వెదర్ కానీ, ఆ చెట్లు కానీ, ఆ చల్లదనం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మేము పిల్లలతో వచ్చాము. లాస్ట్ ఇయర్ అయితే 2 టైమ్స్ వచ్చాము. అప్పుడు హస్బెండ్ నేను ఇద్దరమే వచ్చాము. తర్వాత తిరుపతి టు శ్రీకాళహస్తి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు ఒక వీడియో తీసా. మొబైల్స్ అన్నీ తీసుకున్నారండి. సో నేను లాస్ట్ మటుకు ఈ వీడియో ఒకటి యాడ్ చేశాను. తర్వాత రిటర్న్ అయిపోయి, యాక్చువల్లీ మాది తిరుపతి స్టాప్ ఉండే, సో మేము శ్రీకాళహస్తి వచ్చామని స్టాప్ అనేది శ్రీకాళహస్తికి చేంజ్ చేశారు ఈయన. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. దాదాపు 3 అవర్స్ వెయిట్ చేసాము. ఇట్లా తిరుపతి టు శ్రీకాళహస్తి కాదు, మధ్యలో మేము తిరుచానూరు అలివేలు మంగాపురం టెంపుల్ వెళ్ళాము. ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది శ్రీకాళహస్తిలో. దాదాపు 3 అవర్స్ తర్వాత ట్రైన్ అయితే వచ్చింది. మార్నింగ్ మేము ఇంకా లింగంపల్లిలో దిగిపోయాము. మా జస్విని మా అత్తయ్య తీసుకెళ్లారు. హాయ్, ఈ వీడియో కనుక చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాళహస్తిలో వీడియో తీయటానికి అసలు కుదరలేదు. ఫైనల్గా ఈ 2 ఫొటోస్ అయితే దిగాము మా హస్బెండ్ నేను. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, subscribe. Thank you for watching.